మరోవైపు హైదరాబాద్లోని ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర భక్తుల రద్దీ అంతకంతకు పెరుగుతోంది. వీకెండ్ వరుస సెలవులు కావడంతో మహాగణపతిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఇవాళ ఆదివారం కావడంతో ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకునేందుకు మరింత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. భక్తుల రద్దీతో ఖైరతాబాద్ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. మెట్రోలోనూ రద్దీ పెరుగుతోంది. ఖైరతాబాద్ వేడుకలకు 70 ఏళ్లు పూర్తవుతూ ఉండడంతో ఈసారి 70 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కొలీగ్ బలరాం మనకు అందుబాటులో ఉన్నారు. బలరాం,
సంధ్య, మొత్తంగా చూస్తూ ఉన్నాం ఖైరతాబాద్ గణేష్ ని దర్శించుకునేందుకు భక్తజనం పోటెత్తిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే భక్తజన సముద్రమే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎటు చూస్తున్నా కూడా ఇసుకేస్తే రాలనంత భక్తజనం కనిపిస్తోంది. దట్టు ఈ రోజు సండే కావడంతో పెద్ద ఎత్తున చిన్నపిల్లలతో సహా, అంటే ఒకవైపు స్కూళ్ళు, కాలేజీలు అన్ని సెలవులు, ఆఫీసులు కూడా సండే హాలిడే ఉండడంతో దట్టు ఈ రోజే ఆఖరి రోజు దర్శనానికి సంబంధించి అందుకని పెద్ద ఎత్తున సుమారు లక్షల్లో భక్తులు వస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఉదయం 6 గంటల నుంచి కూడా ఇదే వాతావరణం కనిపిస్తోంది. క్షణ క్షణానికి కూడా భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద క్యూ లైన్లు, గంటల తరబడి క్యూ లైన్లలో భక్తులు వేచి చూస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలతో కూడా క్యూ లైన్ లో ఉంటున్నారు. వారందరూ ఒకటే చెప్తున్నారు, గంటల తరబడి మేము క్యూ లైన్ లో వేచి ఉన్నా మహాగణపతిని చూశాక అవన్నీ కూడా మేము మర్చిపోయే సందర్భం ఇక్కడ కనిపిస్తోంది అంటున్నారు. చాలా మంది భక్తులు ఉన్నారు ఇక్కడ, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చిన్నపిల్లల నుంచి పెద్దవారు అందరూ కూడా క్యూ లైన్ లో మహాగణేషుని దర్శించుకునేందుకు వస్తూ ఉన్నారు. సార్, మీ పేరెంట్ ఎక్కడి నుండి వచ్చారు?
రాజ్ కుమార్.
ఎక్కడి నుండి వచ్చారండి?
అల్వాల్.
ఎంతమంది వచ్చారు మొత్తం?
నేను మా ఫ్యామిలీ.
రైట్, చిన్నపిల్లలతో కూడా వచ్చారు. ఏ ఇబ్బందులు కాలేదా మీకు?
పోలీస్ వాళ్ళు బాగా హెల్ప్ చేశారు, ట్రాఫిక్ లేకుండా క్లియర్ చేశారు, చాలా బాగుంది దర్శనం కూడా. ఎంత మంది ఉన్నా కొంచెం పోలీస్ వాళ్ళ హెల్ప్తో చాలా ఈజీగా బాగా నడుస్తుంది.
ఇదేనా ఫస్ట్ టైం రావడం, అంతకుముందు వచ్చారా?
ఇది చాలాసార్లు వస్తుంది, ఎవ్రీ ఇయర్.
అంటే ఈసారి ఎటువంటి స్పెషల్ కనిపిస్తుంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
రైట్, చూస్తున్నాం కదా భక్తులందరూ కూడా ఒకటే. రైట్, భక్తులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, క్యూ లైన్లలో చిన్నపిల్లలతో వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, దేవుణ్ణి దర్శించుకుంటే సరిపోతుంది అంటూ కూడా వారందరూ చెప్తూ ఉన్నారు. మరోవైపు భక్తులు వేల సంఖ్యలో ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఎంతో భక్తి భావంతో మహాగణపతిని దర్శించుకుంటూ దండం పెట్టుకుంటూ ఉండగా చాలా మంది తమ సెల్ ఫోన్లలో బంధించేందుకు కూడా పోటీ పడుతూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు, మహిళా భక్తులు ఉన్నారు, చిన్నపిల్లలతో ఉన్నారు, పెద్ద పిల్లలతో ఉన్నారు, అందరూ కూడా ఇక్కడికి వస్తూనే ఉన్నారు. చాలా మంది ఇక్కడికి వస్తున్నారు, విద్యార్థులు కూడా చాలా మంది వస్తూ ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడి నుండి?
చుడి బజార్.
ఇదేనా మొదటిసారి రావడం?
అన్న.
ఇదేనా మొదటిసారి రావడం?
First time.
Right, మనం చూస్తూ ఉన్నాం చిన్న చిన్న చంటి పిల్లల్ని కూడా భుజాన ఎత్తుకొని ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యువత కూడా ఉన్నారు చాలా మంది. రండి అమ్మా, ఇటు రండి. <laughs> చాలా మంది మనం చూస్తూ ఉన్నాం, వేల సంఖ్యలో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి తమ సెల్ ఫోన్ లో బంధించేందుకే ముందుగా ప్రాధాన్యత ఇస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము చందానగర్.
ఇదేనా మొదటిసారి రావడం? అంతకుముందు వచ్చారు?
ఇంతకుముందు వచ్చామండి.
రైట్, ఎలా అనిపిస్తుంది సార్ దేవుణ్ణి దర్శించుకున్నాక?
అవునండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
అవును సార్, సూపర్ సార్.
రైట్, మనం చూస్తూ ఉన్నాం కదా, ఈసారి చాలా ప్రత్యేకంగా మనం చెప్పచ్చు, గణేశుడు సప్తముఖ గణేశుడి రూపంలో భక్తులను చాలా ఆశీర్వదిస్తూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇరువైపులా కూడా శివపార్వతులు, మరోవైపు శ్రీనివాస కళ్యాణ మండపం కూడా ఇక్కడ కనిపిస్తోంది. మరోవైపు ప్రధాన ఆకర్షణగా బాలరాముడి విగ్రహం కూడా ఇక్కడ మనం చాలా ప్రత్యేకంగా చెప్పొచ్చు. పెద్ద ఎత్తున అయితే భక్తులు దర్శించుకునేందుకు వస్తున్నారు. ఒక్కసారి మన చరిత్ర చూసినట్టయితే 1954 సంవత్సరంలో సింగిరి శంకరయ్య అనే భక్తుడు ఒక్కడుగు ఖైరతాబాద్ మహాగణేశుడిని ఇక్కడ తయారు చేశారు.
Okay
ఆ తర్వాత నుంచి కూడా ప్రతి ఏడు ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే 70 అడుగులకు చేరుకుంది. 2019లో అయితే ఖైరతాబాద్ మహాగణపతి 60 అడుగులకు చేరుకుంది. అప్పట్లో అదే ఒక హిస్టరీగా మనం చెప్పొచ్చు. ఆ తర్వాత నుంచి కూడా ఎత్తును తగ్గిస్తూ వచ్చే క్రమం ఇక్కడ మనం చూడొచ్చు.
okay
అయితే 2023లో 63 అడుగుల ఎత్తులో ఈ ఖైరతాబాద్ గణేషుని అయితే సిద్ధం చేశారు. గతేడాది కంటే ఈ ఏడాది 7 అడుగులు ఎక్కువగా పెంచుతూ 70 అడుగుల విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. అంటే 70 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా 70 అడుగులతో సప్తముఖ వినాయకుడిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు భక్తజనం అయితే పెద్ద ఎత్తున వస్తోంది. వచ్చిన వారిని వచ్చినట్టుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా బందోబస్తు అయితే చేపడుతూ ఉన్నారు. ప్రత్యేక పర్యవేక్షణ కొనసాగుతోంది. భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే మరోవైపు కొనసాగుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం.
right Balaram.